హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఒకటవ తరగతి ఏపీ గవర్నమెంట్ తెలుగు ఒకటవ తరగతి చూస్తూ ఉన్నాము. ఉడత ఉడత హూచ్ అనేటువంటి లెసను, ఊ తా అనేటువంటి అక్షరాలను మనం నేర్చుకోబోతున్నాము ఈ యొక్క పాఠంలో. పాఠము చిత్రంలో ఎవరేం చేస్తున్నారో చెప్పండి. పాఠం చిత్రంలో బాలబాలికలు ఉడతను కిందకు దిగమని పిలుస్తూ ఉన్నారు. ఆ చిత్రాన్ని చూస్తే ఆ విధంగా కనిపిస్తుంది. క్రింది చిత్రం ఆధారంగా మాట్లాడండి. చెట్టు పైన చాలా ఉడతలు తిరుగుతున్నాయి. పిల్లలు గోళీలు కింద ఆడుకుంటూ ఉన్నారు మైదానంలో. గేయంలోని వాక్యాల్లో ఉడత పదానికి గోళం చుట్టండి. ఉడత ఉడత హూచ్ ఎక్కడికెళతావోచ్, సంతకు వెళతానోచ్, ఏమి తె ఏమిటి తెస్తావోచ్, నాకు ఇస్తావా, నేను ఇవ్వను, పో పో, మా పాపకి ఇస్తాను. క్రింది వాక్యాల్లో ఉడత పదానికి గోళం చుట్టండి. ఉడత జామ పండును తింటున్నది. ఉడత చేతిలో సంచి ఉంది. చిత్రం చూడండి, పదం చదవండి, వర్ణముల్లో గుర్తించండి. ఉడత. క్రింది గళ్ళలోని అక్షరాలు చెప్పండి. ఉ డ త ప డ వ అనేటువంటి అక్షరాలు ఉన్నాయి. ఒకటవ అక్షరం ఏమిటి? ఉ. రెండవ అక్షరం ఏమిటి? డ. మూడవ అక్షరం ఏమిటి? త. ఒకటి రెండు మూడు అక్షరాలు కలిపి చదివితే ఉడత. నాలుగు ఐదు ఆరు అక్షరాలు కలిపి చదివితే పడవ. క్రింది బొమ్మలు ఉ తా అనేటువంటి అక్షరాలతో మొదలవుతూ ఉన్నాయి. వాటి పేర్లు చెప్పండి. ఉల్లి, ఉంగరం, తల, తలుపు. పదాలను చదవండి. తా అక్షరానికి గోళము చుట్టండి. తడ, వడ, గడ, సంత, వంత, గంత, సగం, సంతసం, పంతం, ఉండ, తడవడం, నడపడం. తర్వాత వచ్చేసి గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలను రాయండి. ఉడత. తర్వాత చుక్కల్ని కలుపుతూ గీతల్లో రాయండి. ఉడత. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలను రాయండి. ఉడత, పనస, గంప. పిల్లలు చుక్కలు కలుపుతూ చిత్రాన్ని గీయండి. ఇక్కడ చూడండి, ఉడత బొమ్మని గీయండి.